రోజుకు 2 సెషన్లో టెట్ పరీక్షలు ఈ నెల 3 నుంచి 21 వరకు నిర్వహణ. హాల్ టికెట్, గుర్తింపు కార్డు తప్పని. మెగా డిఎస్సికి ముందు నిర్వహించే ఉపాధ్యాయ పరీక్ష టెట్కు 4 లక్షలకు పైగా అభ్యర్థులు హాజరు కాబోతున్నారు. ఈ నెల 3 నుంచి 21 వరకు కూడా రోజుకు 2 సెషన్లో ఆన్లైన్లో పరీక్షలు అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పరీక్ష అయితే జరుగుతుంది. దివ్యాంగులకు అదనంగా 50 నిమిషాలు అయితే సమయం కేటాయిస్తారు. 813 మంది దివ్యాంగులు సహా యువకులు అంటే యువకులను ఏర్పాటు చేసుకున్నారు. సహ యువకులను పరీక్షా సమయానికి గంటన్నర ముందుగానే కేంద్రంలోకి అయితే అనుమతిస్తారు. అభ్యర్థులు తప్పనిసరిగా Aadhaar card, driving licence, voter గుర్తింపు కార్డు, అదేవిధంగా ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలని చెప్తున్నారన్నమాట. ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా అనుమతించమని, అభ్యర్థులు ఎవరైనా ఒకటి కంటే ఎక్కువ హాల్ టికెట్లు పొందితే ఏదో ఒక కేంద్రంలో మాత్రమే హాజరు కావాలని చెప్పేసి హాల్ టికెట్లు చెప్పారు. తప్పులుంటే పరీక్షా కేంద్రాల్లో డిపార్ట్మెంట్ అధికారికి ఆధారాలు చూపించి వాటిని సరి చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పారన్నమాట. అయితే మీరు చూసుకుంటే దరఖాస్తులు 4,27,300 వచ్చినాయి. ఇప్పటి వరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు 4,09,955 మంది. పరీక్షా కేంద్రాలు ఏమో 108 అనమాట. మొత్తంగాన ఏపీలో 22 జిల్లాల్లో మనకు పరీక్షా కేంద్రాలు ఏమో 95 పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక మిగిలిన ఏమో హైదరాబాదు, ఖమ్మం, బెంగళూరు, చెన్నై, బరంపూర్, గంజాం జిల్లాలో ఏర్పాటు చేశారన్నమాట. అంటే మనకి గుంటూరు ఆ ప్రాంత పరిసరాల దగ్గర ఉన్న వారిని హైదరాబాదు, అటు ఖమ్మంలో వేశారు. ఇటు రాయలసీమలో దగ్గర ఉన్న వాళ్ళని బెంగళూరులో వేశారు. ఇక రాయలసీమలో మనకి చిత్తూరు, నెల్లూరు దగ్గర ఉన్న వాళ్ళని చెన్నైలో అయితే వేస్తారనమాట. ఇక మనకి విజయనగరం, అదేవిధంగా విశాఖపట్నం, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే శ్రీకాకుళంలో ఉన్న దగ్గర ఉన్న వారికి అటు బరంపురం, అదేవిధంగా గంజాం జిల్లాలో ఏర్పాటు అయితే చేశారన్నమాట. సో ఇతర రాష్ట్రాల్లో పరీక్ష రాసేవారు మొత్తంగా 24,000 మంది అయితే ఉన్నారు. సో ఈ విధంగా మనకి ఎగ్జామ్ అయితే కంటిన్యూ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.